ప్రేమ అయితే ఏదో ఆలోచించుకుంటూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ధీరజ్ అయితే చాలా కష్టపడుతున్నాడు. అటు జాబ్ చేసుకుంటూ ఇటు కాలేజ్కి వెళ్తూ రెండు చేయలేక చాలా కష్టపడుతున్నాడు. నేను ఏ విధంగా సాయం చేయగలను, ధీరజ్కి సాయం చేయగలిగితే బాగుండు అనుకుంటూ ప్రేమ అయితే చాలా డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. దీన్ తానా దీన్ దీన్ తానా అనే పాటకి డ్యాన్స్ చేసుకుంటూ ఆలోచించుకుంటూ ఉంటుంది. నేను ఏం చేసి ధీరజ్కి సాయం చేయగలను, ఎలా చేస్తే ధీరజ్కి హెల్ప్ అవుతుంది అని ఆలోచించుకుంటూ డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. నేను ఏం చేయాలన్నా చేయలేకపోతున్నా, ధీరజ్కి ఏ రకంగా హెల్ప్ చేయాలని ఆలోచిస్తూ భరతనాట్యం డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇంకా తనకు ఒక్కొక్క ఐడియా వస్తూ ఉంటాయి, ఏ రకంగా హెల్ప్ చేయాలి అది ఇది అనుకుంటూ ఉంటే వెనక నుంచి ధీరజ్ చూస్తూ ఉంటాడు. ఈ ప్రేమ డ్యాన్స్ చేస్తుంటే, అబ్బా ప్రేమ ఏంటి దీనిలో ఇలాంటి కళ కూడా ఉందా, ఎంత బాగా డ్యాన్స్ చేస్తుంది అనేసి అయితే చూస్తూ ఉంటాడు. ఎంత బాగుంది ఈ డ్యాన్స్ అయితే అనేసి అట్లానే చూసుకుంటా ఉంటుంటే ప్రేమ అయితే డ్యాన్స్ చేస్తూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు ధీరజ్, దీనిలో ఇలాంటిది కూడా ఉందా అనేసి. అయితే ఇంతలోనే ప్రేమ వెనక్కి తిరిగి చూసేలోపు షాక్ అయి చూస్తుంది ప్రేమ. అది చూసి ఒక్కసారిగా చప్పట్లు కొడతాడు ధీరజ్. దగ్గరకు వచ్చి నువ్వు చాలా బాగా చేసావు డ్యాన్స్, ఇది ఒక 10 మంది పిల్లలకి నేర్పించావంటే మంచిగా ఈజీగా వస్తారు నీ దగ్గరికి, 10 మంది పిల్లలకి భరతనాట్యం నేర్పించవచ్చు నువ్వు అంటే ఒక్కసారిగా ప్రేమ అయితే సంతోషిస్తుంది. నాకైతే మంచి ఐడియా ఇచ్చాడు ధీరజ్, నేను ఇదే చేస్తాను, ఇదే చేసి ధీరజ్కి హెల్ప్ చేస్తాను అని అయితే సంతోషిస్తూ డ్యాన్స్ చేసుకుంటూ వెళ్తుంది. Please subscribe my channel.